డ్రైవర్ని హత్య చేసిన ఆరోపణల కారణంగా జనసేన పార్టీ నుంచి శ్రీకాళహస్తి ఇన్ఛార్జ్ శ్రీమతి వినూత కోటను బహిష్కరించారు. బొక్కసంపాలెం విలేజ్ కి చెందిన రాయుడు కొన్ని సంవత్సరాలుగా శ్రీకాళహస్తి జనసేన నేత వినూత కోట దగ్గర డ్రైవర్ గా పనిచేస్తున్నాడు. అయితే జూన్ ఇరవై ఒకటవ తేదీన తనకు చేసిన నమ్మక ద్రోహానికి గాను డ్రైవర్ రాయుడుని విధుల నుంచి తొలగించి రాయుడితో ఎటువంటి సంబంధం లేదని వినూత కోట ప్రకటించింది. ఆ తర్వాత జులై ఎనిమిదవ తేదీన చెన్నైలో మిట్రెడ్ హిల్స్ పరిసర ప్రాంతాల్లో డ్రైవర్ రాయుడు హత్యకు గురయ్యాడు. అతడి మృతదేహం కనిపించడంతో స్థానికులు పోలీసులకు ఇన్ఫార్మ్ చేశారు. ఆ తర్వాత పోలీసులు రాయుడు ఫ్యామిలీకి ఇన్ఫార్మ్ చేయగా అక్కడికి రాయుడు వాళ్ళ నాన్నమ్మ వెళ్ళింది. ఆమెను పోలీసులు విచారణ చేయగా మూడు నెలలుగా రాయుడుకు వినూత కోట ఫ్యామిలీతో విభేదాలు ఉన్నాయని చెప్పింది. రాయుడు వాళ్ళ నాన్నమ్మ కంప్లైంట్ మేరకు వినూతని, ఆమె భర్త కోట చంద్రశేఖర్ బాబుని, వినూత తండ్రి భాస్కర్లను చెన్నై పోలీసులు అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. దీని కారణంగా జనసేన అధిష్టానం శ్రీకాళహస్తి ఇన్ఛార్జ్ శ్రీమతి వినూత కోటను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు లెటర్ రిలీజ్ చేశారు. మన భారతదేశంలోని రాజకీయ పార్టీలకు చెందిన రాజకీయ నాయకులు ఎవరైనా సరే, ఏ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, ఎవరైనా తప్పు చేసినట్లు ఆరోపణలు వస్తే ఫస్ట్ వాళ్ళని పార్టీ నుండి సస్పెండ్ చేసి ఆ పార్టీ నాయకుడే శిక్ష వేయాలి. ఆ తర్వాత వాళ్ళకి ఎలాంటి శిక్ష వేయాలో న్యాయస్థానం చూసుకుంటుంది. ఒకవేళ పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి తప్పు చేసినట్లు ఆరోపణలు బయటికి వచ్చినా కూడా అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోతే ఆ పార్టీ నాయకుడిది కూడా తప్పే. తప్పు చేస్తే ఎవరికైనా శిక్ష పడాల్సిందే.